Hello friends, welcome back to our channel. రిజర్వేషన్ల మార్పులతో చెలరేగిన అల్లర్ల నేపథ్యంలో దేశాన్ని వీడి భారత్ పారిపోయిన బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా సరైన సమయం చూసి తిరిగి స్వదేశానికి వెళ్లేందుకు చూస్తున్నారు. అదే సమయంలో బంగ్లాదేశ్లో ఈ మధ్య కొలువుతీరిన తాత్కాలిక ప్రభుత్వం కూడా ఆమెను తిరిగి రప్పించే విషయంలో ఆలోచనలో పడుతోంది. హసీనాను వెనక్కు రప్పించాలనే డిమాండ్లు స్వదేశంలోనూ వినిపిస్తున్న నేపథ్యంలో తాత్కాలిక ప్రభుత్వం ఇవాళ దీనిపై క్లారిటీ ఇచ్చింది. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాను వెనక్కు రప్పించే విషయంలో తాత్కాలిక ప్రభుత్వం ఇవాళ ఓ ప్రకటన చేసింది. న్యాయ మంత్రిత్వ శాఖ కోరితే ఆమెను వెనక్కు రప్పించేందుకు ప్రయత్నిస్తామని ప్రభుత్వం ఇవాళ ప్రకటించింది. ఈ మేరకు తాత్కాలిక ప్రభుత్వంలో విదేశాంగ శాఖ సలహాదారుగా ఉన్న మహమ్మద్ తౌహీద్ హుసైన్ ఓ ప్రకటన విడుదల చేశారు. అలాగే ఢాకా, ఢిల్లీ సంబంధాలపైన ఆయన స్పష్టతనిచ్చారు. భారత్తో సత్సంబంధాలు ఉండాలని తమ ప్రజలను కోరుకుంటున్నారని, తాము కూడా అదే ఉద్దేశంతో ఉన్నట్లు ఆయన తెలిపారు. భారత్ నుంచి కూడా సానుకూల వైఖరి ఉంటుందని భావిస్తున్నట్లు విదేశాంగ శాఖ సలహాదారు తెలిపారు. తమ దేశ ప్రయోజనాలను రక్షించుకుంటూనే అన్ని దేశాలతో సత్సంబంధాలు కొనసాగించుకుంటున్నట్లు పేర్కొన్నారు. ఏ దేశంతోనూ శత్రుత్వాన్ని కోరుకోవడం లేదన్నారు. కానీ తమ ప్రయోజనాలు రక్షించుకోవడమే ప్రస్తుతం ముఖ్యమని తెలిపారు. భారత్ చైనాతో స్నేహపూర్వక సంబంధాలే కోరుకుంటున్నట్టు తెలిపారు. అలాగే నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించడం తమ కర్తవ్యమన్నారు. కష్ట సమయంలో బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు కేంద్ర ప్రభుత్వం సాయం చేయడం పట్ల కాంగ్రెస్ సీనియర్ నేత శశి థరూర్ ప్రశంసలు కురిపించారు. ఓ స్నేహితుడిగా ఆమెకు భారత్ సహాయం చేయడం అభినందనీయమని తెలిపారు. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా చేపట్టిన ఆందోళన హింసాత్మకంగా మారడంతో షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి బంగ్లాదేశ్ను వీడి భారత్లో అడుగుపెట్టిన విషయం తెలిసిందే. బంగ్లాదేశ్లో పరిస్థితులపై జాతీయ మీడియాతో తిరువనంతపురం ఎంపీ మాట్లాడుతూ పొరుగు దేశంలో అధికార మార్పిడి విషయంలో భారత్ ఎటువంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదని అన్నారు. బంగ్లాదేశ్తో సన్నిహిత స్నేహపూర్వక సంబంధాలే మన ప్రాథమిక అంశం. బంగ్లాదేశ్ ప్రజలు శ్రేయస్సే తొలి ప్రాధాన్యత. ఆ తర్వాతి స్థానంలో ప్రభుత్వం, ప్రభుత్వాధినేత బంగ్లాదేశ్ ప్రజలకు మనం ఎప్పుడూ అండగా ఉంటాం. 1971 బంగ్లా విముక్తి పోరాటంలో వారితో ఉన్నాం. వారితో బంధం బలమైంది. కొన్ని సందర్భాల్లో అక్కడి ప్రభుత్వాలు స్నేహపూర్వకంగా లేనప్పటికీ ప్రజలతో సంబంధాలను మాత్రం వదులుకోలేదు. రాబోయే కాలంలో ఆ బంధంలో ఎలాంటి క్షీణత ఉండకూడదని శశి థరూర్ పేర్కొన్నారు. మధ్యంతర ప్రభుత్వ పగ్గాలు చేపట్టిన నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్ విషయంలో ఎటువంటి ఆందోళన అవసరం లేదన్నారు. వ్యక్తిగతంగా మహమ్మద్ యూనస్ అత్యంత గౌరవనీయమైన వ్యక్తి. ఆయన జమాత ఇస్లామీ లేదా పాకిస్తాన్ ఐఎస్ఐలతో కాకుండా అమెరికాకు కొంత అనుకూలంగా ఉంటారని నేను భావిస్తున్నాను. బంగ్లాదేశ్ మధ్యంతర ప్రభుత్వం కూర్పును పరిశీలిస్తే భారత్ ఆందోళన చెందడానికి ప్రత్యేక కారణం ఏదీ కనిపించడం లేదని ఆయన అన్నారు. మనకు చైనా, పాక్లే పెద్ద ప్రమాదకారి. వీటి గురించి ఎప్పటి నుంచో ఆందోళన ఉందని అన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.